నేను మాట్లాడచ్చండి?
మాట్లాడండి అరుణ గారు.
నంబర్ 1, కాపు కులంలో పుట్టిన pawan kalyan కాపు పెద్దల మాటలు ఎందుకు తీసుకోవట్లేదని ఒక మాట అన్నారు. కాపు కులంలో పుట్టిన pawan kalyan గారు కాపుల కోసమే పార్టీ పెట్టారని, కాపుల కోసమే ట్రై చేస్తున్నారు, మీకు ఎవరు చెప్పారు? అసలు ఎప్పుడు pawan kalyan గారు
మరి కడపలో ఎందుకు పోటీ చేయరు?
నన్ను కంప్లీట్ చేయండి మేడం, కంప్లీట్ చేయండి.
కడపలో పోటీ చేయొచ్చు కదా,
అదే క్వశ్చన్ నేను
కడపలో పోటీ చేయొచ్చు కదా ఆయన.
మీ దగ్గర ఆన్సర్ ఉందా అండి?
లేకపోతే కడపలో జనసేన లీడర్ని పెట్టారా చెప్పండి, ఎవరు పోటీ చేస్తున్నారు చెప్పండి.
మీ దగ్గర ఆన్సర్ ఉందా?
కడపలో జనసేన తరఫున ఎవరు పోటీ చేస్తున్నారు
నేను అడిగాను, మీరు ఒక క్వశ్చన్ అడిగారు నన్ను.
చెప్పండి.
అప్పుడు ఆల్రెడీ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి సుపరిపాలన చేశారు మీరే చెప్పుకుంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి పలానా వ్యక్తిత్వం పలానా వ్యక్తి అని రాష్ట్రం అంతా తెలుసు.
ఎస్
pawan kalyan గారు పలానా వ్యక్తిత్వం పలానా పరిపాలన ఇలా చేయగలడని ఇప్పటి వరకు జనాలకు తెలియదు, ఆయన అధికారంలోకి రాలేదు కాబట్టి.
ఎస్
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాడు, 5 ఏళ్ల పాటు తన అధికారం ఎలా ఉంటుందని నిరూపించుకున్నాడు. పులివెందుల దాటి ఇంకో చోటకు వచ్చి ఎందుకు పోటీ చేయట్లేదు? అక్కడ ముఖ్యమంత్రి ఆయన, ఇక్కడ ముఖ్యమంత్రి ఆయన, అక్కడ సుపరిపాలన చేశాడు అనుకుందాం, ఇక్కడ సుపరిపాలన చేశాడు అనుకుందాం. ఏ మా ఒంగోలులోనో చీరాలలోనో గుంటూరులోనో విజయవాడలో ఎందుకు చేయడండి ముఖ్యమంత్రి గారు? పులివెందుల దాటి ఎందుకు రాడండి?
ఓకే, ఆన్సర్ చెప్పనా? ఆన్సర్ చెప్పనా? దీనికి ఆన్సర్ చెప్తాను ఉండండి. దీనికి నేను ఆన్సర్ చెప్తాను,
నన్ను కంప్లీట్ చేయండి, తర్వాత మాట్లాడదాం, మీకు క్లియర్ గా చెప్తాను ఆన్సర్.
చెప్పండి చెప్పండి.
నన్ను కంప్లీట్ చేయండి. కాపు కులం గురించి పర్టికులర్ గా pawan kalyan గారు ఎప్పుడు పార్టీ పెట్టలేదు. కాపుల మనోభావాల కోసం, వాళ్ళ రాజ్యాధికారం కోసం మాత్రమే pawan kalyan గారు ఎక్కడ ప్రయత్నం చేయలేదు. అలా కనుక మీరు కనుక ఆలోచించుకుంటే అప్పుడు మాలాంటి దళితులు బీసీలు మేమందరం అధికారంలోకి రావడానికి మా కులాల నుంచి ఇంకొకరు పుట్టి వాళ్ళు ఫైట్ చేస్తే మాకు అధికారం రాదా? రెండు, నంబర్ 2, ప్యాకేజీ తీసుకున్నారు కాబట్టి మాట్లాడట్లేదు అన్నారు. మేము మీ ముఖ్యమంత్రి దగ్గర నుంచి మీ మంత్రులు అందరినీ ఇప్పటివరకు ప్రశ్నిస్తూనే ఉన్నాం మేడం. మీ దగ్గర నిరూపణ ఉంటే నిరూపించండి, మేము కూడా అజెండా వదిలేసి ప్రశాంతంగా మా పనులు చేసుకుంటాం, మీ వాళ్ళు అలా అవ్వలేదు. నంబర్ 1. నంబర్ 2, ప్యాకేజీ తీసుకున్న వ్యక్తిత్వం నిరూపించుకున్న వ్యక్తి తండ్రిని చంపాడని వాళ్ళ వ్యాపార సంస్థలను కూడా ధ్వంసం చేసి అదే రిలయన్స్ అంబానీ రిఫరెన్స్ మీద ప్యాకేజీ తీసుకున్న రాజ్యసభ సీట్ ఇచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అంతకన్నా ప్యాకేజీ స్టార్ రాష్ట్రంలో ఇంకొకరు ఎవరు లేరు. నంబర్ 3, గోదావరి పుష్కరాల్లో ప్రచారం కోసం 40 మంది సిబిఎన్ ద్వారా చనిపోయారని చెప్పేసి మీరు మాట్లాడారు. గోదావరి పుష్కరాలు అనేవి ఇప్పుడు ఎవరు ఇలా జగన్మోహన్ రెడ్డి ఎట్లా రాష్ట్రం అంతా ప్రచారం కోసం డబ్బులంతా తగలడుతున్నారో అలాగే ఆ రోజు ఆయన చేసిన దాని గురించి ప్రచారం కోసం జరిగిన తొక్కిసలాటలో 40 మంది చనిపోయిన మాట వాస్తవం. దీన్ని ఎవరు మనం మార్చేది కాదు. కానీ అది ప్రమాదవశాత్తు జరిగింది. ఇక్కడ ఆల్రెడీ కల్తీ మద్యం నిరంతరం అమ్ముతూ ప్రజా ఖజానా కూడా డబ్బులు వెళ్లకుండా సొంత ఖజానాకు డబ్బులు మార్చుకుంటూ వేల వందలాది మంది 35 ఏళ్ల లోపు నిండిన వాళ్ళని యువక ప్రాణాలు చేస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. దీనికి మీ దగ్గర ఆన్సర్ ఉందా? కల్తీ మద్యం వల్ల చనిపోయారని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఏ ప్రభుత్వ హాస్పిటల్ అని చెప్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డితో ఆ కల్తీ మద్యం అమ్మించకుండా చర్యలు ఏమైనా మీరు చేపట్టగలరా? నంబర్ 5,
మీ దగ్గర స్టాటిస్టిక్స్ ఉన్నాయా? మీ దగ్గర ఉన్నాయా? పెట్టండి, మీడియా ముఖంగా పెట్టండి.
మా దగ్గర ఉంటే మీలాగా సాక్షి
మీరు ఊకదంపుడు ఉపన్యాసాలు అబద్ధాలు చెప్పొద్దు. మీ దగ్గర డేటా ఉందా? మీ దగ్గర డేటా ఉందా? డేటా ఉంటే చెప్పండి, అబద్ధాలు చెప్పొద్దు.
మేము నివేదికలు ఎంత ఫాలో అవుతాం.
అబద్ధాలు చెప్పద్దు.
అలాగే నంబర్ 5, రంగా గారిని చంపిన వ్యక్తులకు వెళ్ళి మద్దతు కలిపారని చెప్పేసి మాట్లాడుతున్నారు. వైసీపీ కండువా కింద వచ్చి మీరు ఈ మాట మాట్లాడి ఇంకొక పార్టీలోకి వెళ్ళో లేదంటే ఇంకొక కమ్యూనిటీలో మీరు మాట్లాడండి తప్ప వైసీపీ కండువా మెడలో వేసుకొని వచ్చి ఈ మాట మాట్లాడే నైతిక అర్హత రంగా గారిని చంపిన వ్యక్తి యొక్క కొడుకులు పార్టీలో పెట్టుకుని పదవులు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో నడుస్తున్న మీకు ఎవ్వరికీ లేదు. ఇంకొకసారి ఏ డిబేట్ లో కూడా ఈ సందర్భంలో మీరు ఎత్తకండి ఈ మాట. ఇంకోటి, కాపులు గొంతుకొస్తున్న వ్యక్తి అని చెప్పేసి మాట్లాడారు, బానే ఉందండి, నేను దీనికి ఒప్పుకుంటా, నాకు సంబంధం లేదు. ఎందుకంటే pawan kalyan గారు కుల నాయకుడు మేము ఎప్పుడు చూడలేదు, వాళ్ళ కులం వాళ్ళు ఆయన మా కులం నాయకుడు ఎప్పుడు వాళ్ళు ఒప్పుకోవాలా. ఇక్కడ దళితులను చంపి డోర్ డెలివరీ ఇస్తున్న వ్యక్తి గురించి మాట్లాడుతున్నాం మేము, ఇప్పటివరకు యాక్షన్ తీసుకున్నారా? మీ పార్టీని సస్పెండ్ అయ్యాడా? మీ పార్టీలో నాయకులు బాస్ is back అని సంబరాలు చేశారు. ఒక దళితుని నిర్దాక్షిణ్యంగా చంపి డోర్ డెలివరీ చేస్తే అడ్వాన్స్ మర్డర్ అనమాట. మీరు ఎక్కడో శవాన్ని ఎత్తుక్కోవడం దేనికి, మేము చంపాం, ఇదిగో శవాన్ని కూడా మీకు అందుబాటులో తెచ్చిస్తున్నామని చెప్పేసి అడ్వాన్స్ మర్డర్ చేయించిన వ్యక్తులు మీ పార్టీ వ్యక్తులు. అట్లాంటి వ్యక్తులు మీరు సమర్థిస్తూ ప్రమాదవశాత్తు జరిగిన విషయాలను జరిగిన వ్యక్తుల గురించి మమ్మల్ని ద్వేషించమంటున్నారు. ఇందులో బేరీజ్ వేసుకుందాం, ఒకటి స్థాయిలో ఉన్నదాన్ని ఎక్కువ ద్వేషించాలా, 10 స్థాయిలో ఉన్నదాన్ని ఎక్కువ ద్వేషించాలా, మీరు అర్థం చేసుకుని మాట్లాడండి.